ఈరోజు లోకం యొక్క పరిస్థితి అనేటువంటిది ఎట్లా ఉందంటే బైబిల్లో చాలా క్లియర్గా చెప్తూ ఉంటాడు. మన ప్రేమ అనేటువంటిది ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ మనము యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మనం గమనించినప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. 3వ అధ్యాయము 16, 17 వచనాలు. మనము ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టిన గనుక దీనివలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిది అని తెలుసుకొనుచున్నాము. అంటే ప్రేమ అంటే ఎట్టిదట? ప్రేమ అంటే ఎట్టిది? By this we know love, by this we know love because he laid down his life for us. దీనివలన ప్రేమ ఎలాంటిది అనేది మనకు అర్థమవుతుంది, తెలుసుకుంటున్నాం. దేనివలన? ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టాడు. దీని వలన, ఆయన పెట్టినటువంటి ప్రాణం వలన మనకు ప్రేమ ఏంటి అని అర్థమవుతుంది. ఏమర్థమైంది ఇందులో మనకి ప్రేమ ఏంటని? ప్రేమ ఏంటి అంటే, ప్రేమ అంటే ప్రాణం పెట్టడం. ప్రేమ ఏంటి అంటే, ప్రేమ అంటే త్యాగం చేయటం. అంతేనా? ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన తన ప్రాణం పెట్టాడు. దీని వలన ప్రేమ ఎట్టిది అని తెలుసుకొనుచున్నాము. ఏం తెలుసుకున్నాం దీనివల్ల అంటే, ప్రేమ అంటే ప్రాణం పెట్టటం, ప్రేమ అంటే త్యాగం చేయటం. త్యాగము చెయ్యకుండా అది ప్రేమ అని గనక అంటే అది వట్టిదే. ఈరోజు ఏదో లోకంలో చూసినప్పుడు I love you అని ఒక గ్రీటింగ్ కార్డు రాస్తుంటారు, ఒక కాగితం మీద రాస్తారు, ఏంటంటే లవ్. లేకపోతే ఒక ఫ్లవర్ ఏదో ఇస్తారు, I love you అని, ఏంటంటే లవ్. ఇదంతా లవ్ కాదు. బైబిల్ నేర్పే లవ్ ఏమిటి అంటే, లవ్ అంటే త్యాగము, సాక్రిఫైస్. ఇంకా చెప్పాలంటే ఏం త్యాగము అంటే ఏదో డబ్బు త్యాగం చేయటమో, సమయం త్యాగం చేయటమో ఈ త్యాగం కాదు. ఏమి త్యాగము అంటే ప్రాణాన్ని త్యాగం చేయగలగాలి. ఇక ప్రాణం కంటే గొప్పదేమి కూడా లేదు. అందుకనే ప్రేమ అనేటువంటిది చాలా చాలా గొప్పది, ఉన్నతమైనది. ఎందుకు అంటే ఈ ప్రేమ అనేటువంటిది ఈవేళ ఉన్నటువంటి ప్రేమ అంతా కూడా స్వార్థపూరితమైన ప్రేమ. మీరు ఈవేళ ప్రేమ ఎట్లా అయిపోయిందంటే స్నేహితుల మధ్య చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి, మీరు స్కూల్ పిల్లలు కూడా వాళ్ళు చాక్లెట్ ఇస్తే వీళ్ళు చాక్లెట్ ఇస్తారు, వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు మొన్న ఇవ్వలేదుగా, వీళ్ళు చెప్పేస్తారు వెంటనే, మొన్న నువ్వు ఇవ్వలేదుగా నేను ఇవ్వను. అంతేకాదు ఈవేళ మీరు కనుక చూసినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య కూడా ఈవేళ దేవునికి మనం ఏమి ఇవ్వకపోయినా ఆయన మన కొరకు తన కుమారుని ఇచ్చాడు. క్రీస్తు ప్రభుకి మనం ఏమి ఇవ్వకపోయినా ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఈవేళ మనకి ప్రేమ అనేటువంటిది ఏమి నేర్పిస్తూ ఉన్నాడంటే, ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టిన కనుక దీనివలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నామో, మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణం పెట్ట బద్దులమై ఉన్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం అంటే ఇంట్లో తోడబుట్టిన సహోదరులు కాదు, ప్రతి క్రైస్తవుడు మరి ఒక క్రైస్తవుల కొరకు ప్రాణం పెట్ట బద్దులమై ఉన్నాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. మనం ప్రాణం పెట్ట బద్దులమై ఉన్నాము.
17వ వచనంలో చెప్తున్నాడు, ఈ లోకపు జీవనోపాధి కలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలిగి ఉండుట చూచి అతని యెడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచునో? నిలుస్తుందా దేవుని ప్రేమ? ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలిగి ఉండుట చూచి అతని యెడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? అంటే దేవుని ప్రేమ అంటే, ప్రేమ అంటేనే ఇవ్వటం, త్యాగం చేయటము. నువ్వు ఇవ్వగలిగిన స్థితిలో ఉండి కూడా నీ సహోదరుడు లేమిలో ఉండటం చూసి కూడా నువ్వు ఇవ్వకపోతే దేవుని ప్రేమ ఎలా నిలుస్తుంది వాళ్ళలో అని అంటున్నా. అంటే వాళ్ళలో దేవుని ప్రేమ ఎలా ఉంటుంది? లేదు.